సో, ఈ బిజినెస్‌లో ఏమైనా లాభ నష్టాలు ఉన్నాయండి? ఒకవేళ ఉన్- లాభ నష్టాలు ఉన్నాయా? అండ్ ఇంకెవరైనా కొత్తగా ఈల్- ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి మీరిచ్చే సజెషన్స్ ఏంటి?
ఆహ్, నష్టాలంటే ఆహ్, ప్రతి బిజినెస్‌లో లాభ నష్టాలుంటాయండి.
హ్మ్.
దీంట్లో ఏంటంటే ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా పెట్టాలనుకున్న వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే, ఫస్ట్ వాళ్ళకి అలవాటయ్యేంత వరకు ఒక టెన్ బాక్సెస్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత వాటితో అలవాటయిద్ది మీకు.
హ్మ్.
అంటే వాటి బిహేవియర్ ఏంటి? వాటికి డిసీజెస్ ఏమొస్తాయి? ఏ టైంలో ఏవొస్తాయి? ఇప్పుడు డిసెంబర్ అండి ఇది. డిసెంబర్‌లో ఏంటంటే ఎక్కువ బీ ఈటర్స్ ఉంటాయి. అంటే ఆ పక్షులొచ్చేసి తినేస్తా ఉంటాయి.
హ్మ్. ఓకే.
మన బీస్‌నన్నీ తినేస్తా ఉంటాయి. మళ్ళీ దాంట్లో మైట్స్ వస్తాయండి.
హ్మ్. హ్మ్.
ఆ మైట్స్ పెస్ట్ అది ఒకటి చూసుకోవాలా. మళ్ళీ మనకి కింద చీమలుంటాయి కదండీ! అంటే గం- గండు చీమలు అంటాం కదా మనము.
ఆ! ఆ!
ఆ గండు చీమలనేటివి వస్తా ఉంటాయి. అయి అయి వచ్చినప్పుడు ఏంటంటే ఆహ్, సపోజ్ ఈ ఈగలది ఆహ్, చాలా సంఖ్యలోనే ఉంటాయి. అప్పటి వరకు ఏమవ్వదు. ఇప్పుడు మన ఈ చీమలు కూడా వీటికన్నా ఎక్కువ సంఖ్యలో వచ్చాయనుకోండి, అయి ఏంటంటే వాటి వీటిని చంపేస్తా ఉంటాయి. ఇట్లా కట్ చేస్తా ఉంటాయి. అంటే మనం ఎప్పుడైనా సరే కింద కూడా బాక్స్ కింద బీ హైవ్స్ కింద నీట్‌గా పెట్టుకోవాలా.
ఓకే.
అంటే ఇట్లా గడ్డి ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఈ చీమలు ఎక్కువైపోతాయి.
హుహు.
అట్లా మనము కంట్రోల్ అనేది చేసుకోవాలా. ఇంకోటి బ్రూడ్ డిసీజ్ ఒకటి వస్తదండి. అది కూడా మనం ఏంటంటే వీక్లీ వన్స్ మనం చెక్ చేసుకుంటా ఉండాలి. దాంట్లో ఏమేమి డిసీజెస్ ఉన్నాయి, బీస్ ఎలా ఉన్నాయి. అంటే ఖచ్చితంగా ఇదేంటంటే మనం పెట్టేసి ఇంకా వెళ్ళిపోయేసి ఫార్టీ డేస్కి వచ్చేసి తేనె తీసుకుందామంటే రాదండి, లాస్ అయిపోతారు.
ఓకే.
మనం ఎవ్రీ వీక్ వెళ్ళి మానిటరింగ్ చేసుకోవాలా. ఏం ఏం డిసీజ్ ఉంది, బీస్ ఎలా ఉన్నాయి, క్వీన్ ఎలాగుంది, ఎగ్ లైన్ ఎలాగుంది, ఇవన్నీ మనం చూసుకోవాలా. చూసుకుంటేనే మనము అనేది లాభాల్లో ఉంటాము. అంటే ఇది ఇది ఏంటంటే ఇంకోటి, ఇది ఒకే దగ్గర పెట్టి చేసే బిజినెస్ కాదు ఇది. అంటే మనకి ఫ్లోరా అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడికి మనము మైగ్రేషన్ బిజినెస్ అక్కడ పెట్టుకుంటా ఉండాలి మనం.
హ్మ్.
అంటే ఒక ఫార్టీ డేస్ ఫార్టీ డేస్ ఒక దగ్గర ఉంటుంది. అంటే ఈ ఫ్లవరింగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళిపోవాలి. అంటే అది కూడా వెళ్ళడం అంటే మనం అక్కడ ఫస్ట్ వెళ్ళి మనం చూసుకోవాలా, ఈ పక్కన మనకి ఏమేమి పంటలు ఉన్నాయి, ఎవరైనా పురుగు మందులు కొడుతున్నారా, ఇది కంప్లీట్గా ఆర్గానిక్
ఓకే.
వాటర్ సోర్స్ ఉంది.
ఆర్గానిక్గా చేసేదండి బిజినెస్. మనకి పెస్టిసైడ్స్ కనుక స్ప్రే చేశారనుకోండి, బీస్ అనేవి చనిపోతాయి.
హ్మ్. ఓకే.
అంటే అక్కడికి వెళ్ళేసి ఆ ఫ్లవర్ మీద ఆల్రెడీ అతను పురుగుల మందు కొట్టేసి ఉంటాడు.
ఆ!
ఈ బీస్ వెళ్ళిపోయి అక్కడ ఫ్లవర్ మీద ఆలినాయి అనుకోండి, అన్నీ చనిపోతాయి.
చనిపోతారు.
ఇది కంప్లీట్గా ఆర్గానిక్ అండి. honey అంటేనే ఆర్గానిక్. ఆ బీస్కి కొంచెము ఇది పురుగుల మందు ఎంత తగిలినా కూడా చనిపోతాయండి.
ఓకే.
ఎవరైనా పెట్టేవాళ్ళు ఉంటే ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోండి. ఇప్పుడు బీ కీపర్స్ ఉంటారు. ఇప్పుడు మేము బీ కీపర్స్ అండి. ఇట్లా ఇట్లా బీ కీపర్స్ మీరు ఎవరైనా వాళ్ళని సలహాలు తీసుకొని ఫస్ట్ వాళ్ళ దగ్గర ట్రైన్ అయ్యేసి వాళ్ళ దగ్గర సలహాలు తీసుకొని పెట్టుకుంటే మీరు అనేది లాస్లో వెళ్ళకుండా ఉంటారు.
హ్మ్.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అది ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకుంటే మీరు దాన్ని ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా రెక్టిఫై చేసుకోగలుగుతారు. అంటే పెట్టడం ఎవరికైనా ఈజీనే, వెళ్ళి బాక్స్ తీసుకొని పెట్టేసి, కానీ దాన్ని మెయింటైన్ చేయడం ఎలా, ఎట్లా దాన్ని చూసుకోవాలా, దాన్ని బీస్ ఎలా ఉన్నాయని చూసుకోవాలి, దాంట్లో పెస్ట్ ఏమొస్తున్నాయి.
హ్మ్.
ఎవరికైనా కావాలన్నా కూడా మేము ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. మేము బాక్సెస్ కూడా సప్లై చేస్తాము.
ఓకే.
ఎవరికైనా కావాలన్నా కూడా మేము ట్రైనింగ్ ఇస్తాము. అంటే మా దగ్గరే తీసుకోవాలనే కాకపోతే బీ కీపర్స్ దగ్గర వెళ్ళేసి ట్రైనింగ్ తీసుకునేసి అప్పుడు మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి.
ఓకే. ఓకే.
అప్పుడు అనేది మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మీకు చెప్తారు కాబట్టి మీకు అనేది లాస్లో వెళ్ళకుండా ఉంటారు మెయిన్గా.
హ్మ్.